అందరికీ నమస్కారాలు. ఈ రాష్ట్ర చరిత్రలో కానీ దేశ చరిత్రలో కానీ ఎక్కడ కూడా ప్రజాస్వామ్యం గురించి మాట్లాడేటప్పుడు తన పాలనలో ఏ విధంగా చేశామనేది తెలుసుకోవాలా. జగన్మోహన్ రెడ్డి పాలన మొత్తం మీద అరాచకము, దౌర్జన్యము, హత్యలు, మానభంగాలు, దోపిడీలు తప్ప అటువంటి పాలన ఎక్కడా లేదు ఈ రాష్ట్రంలో కానీ ఈ దేశంలో కానీ. ఈ దుర్మార్గుడు జగన్మోహన్ రెడ్డి ఏమంటూ ఐదు సంవత్సరాలు పాలించాడో రాష్ట్రం మొత్తం మీద కింద గల్లీ కాడి నుంచి అమరావతి వరకు ప్రతి ఒక్కరు కూడా దుర్మార్గంగా ప్రవర్తించడం జరిగింది. దేవస్థానం లాంటి అసెంబ్లీలోనే వారు వారి అనుచరులు మొత్తం కూడా మహిళల్ని కించపరుస్తూ స్వ స్వయాన శ్రీ ఎన్టీ రామారావు గారి కుమార్తెని అసభ్యకరంగా మాట్లాడిన వాళ్ళు, అసెంబ్లీలో జిప్పులిప్పి మాట్లాడిన వాళ్ళు, బూతులు మాట్లాడిన వాళ్ళు కూడా ఈరోజు ప్రజాస్వామ్యం గురించి మాట్లాడుతున్నారు. చాలా ఆశాస్పదమైన విషయం ఇది. మేము చెప్తున్నాం, నీతిగా నిజాయితీగా ధర్మంగా పాలించే వాళ్ళు ఎవరు అంటే శ్రీ చంద్రబాబు నాయుడు గారు. రాబో ఐదు సంవత్సరాల్లో కూడా మనం కక్ష సాధింపు చర్యలు లేకుండా మనం అభివృద్ధి మీద కాంక్షిస్తాం, అభివృద్ధి చేస్తామని చెప్పి తెలియజేస్తున్నారు. వారు చెప్తున్నారు, జగన్మోహన్ రెడ్డి దుర్మార్గంగా ప్రవర్తిస్తున్నారు, పోలీసు పాలన సాగుతుందని. పోలీసులను అడ్డం పెట్టుకొని ఐదు సంవత్సరాలు పాలించింది నీవు, ప్రతి ఒక్కరి మీద దొంగ కేసులు పెట్టింది నీవు, ప్రతి ఒక్కరిని ఇబ్బంది పెట్టింది మీరు, ప్రతి ఒక్కరిని జైలు పాలు చేసింది మీరు, ప్రతి ఆస్తులు కొల్లగొట్టింది మీరు. దరిదాపులో ఐదు వేల మంది బీసీలని అన్యాయంగా వాళ్ళ ఆస్తులు ధ్వంసం చేసి కొన్ని వందల మంది ప్రాణాలు పోయేదానికి కారకులు జగన్మోహన్ రెడ్డి వారి పాలన అని చెప్పి మేము తెలియజేస్తున్నాం.
వైసీ టీడీపీ ప్రభుత్వం వచ్చి నలభై రోజుల్లో దాదాపు ముప్పై ఐదు హత్యలు వైసీపీ నేతల్ని చంపారు టీడీపీ నాయకులు అని చెప్పి అన్నారు. దీని మీద
నెల్లూరులో రూరల్లో ఇటీవల కాలంలో వైసీపీ వాళ్ళు టీడీపీ కార్యకర్తను చంపేయడం జరిగింది. అదేవిధంగా రాష్ట్రం మొత్తం మీద వాళ్ళల్లో వాళ్ళకి కొంత మనస్పర్ధలు వచ్చి వైసీపీ వాళ్ళే వైసీపీ వాళ్ళు కొట్టుకొని వాళ్ళల్లో చనిపోతే దాన్ని తీసుకొచ్చి టీడీపీ వాళ్ళకి అంటకడుతున్నారు. గతంలోని ఉదాహరణ నేనే, వైసీపీ పార్టీ వాళ్ళు వైసీపీ వాళ్ళు కొట్టుకొని ఏ వన్గా నన్ను, ఏ టూగా నా భార్య రేవతిని కేసులు పెట్టినట్టు ఈరోజు వైసీపీ వాళ్ళు వైసీపీ వాళ్ళు కొట్టుకొని చస్తే దాన్ని టీడీపీ అంటగడుతున్నారు. ఇది ముమ్మాటికి వైసీపీ హత్యలు అని చెప్పి మేము తెలియజేస్తున్నాం.
దించే పరిస్థితులు ఏపీలో ఉన్నాయా?
అసలు ఎక్కడ జరిగింది? అంత జగన్మోహన్ రెడ్డి ఇంకా ప్రజల్ని మోసం చేయాలని ప్రజలు తగిన బుద్ధి చెప్పారు. ఎందుకంటే నూట యాభై సీట్ల నుంచి లాస్ట్ పదకొండు సీట్లకు వచ్చాడు. పదకొండు సీట్లకు వచ్చిన సిగ్గు లేకుండా అతనికి అన్ని అబద్ధాలు చెప్తా అంటే ఎక్కడా కూడా మొన్న జరిగిన వినుకొండలో కూడా ఇద్దరు వైసీపీ వాళ్ళే. ప్రతి ఒక్కరు చెప్తున్నారు. జగన్మోహన్ రెడ్డి వాళ్ళ చెల్లి షర్మిలారెడ్డి చెప్తా ఉంది, వాళ్ళిద్దరూ వైసీపీ వాళ్ళు అని చెప్పి అందరూ చెప్తా ఉన్నారు. ఇది ఒక ఫోటోలు మార్పు చేసి ఏదో చేసి వీళ్ళు టీడీపీ వాళ్ళు అంటే చనిపోయిన వాళ్ళు టీడీపీ, చనిపోయిన వాడు అయితే ఇది శవ రాజకీయాలు. జగన్మోహన్ రెడ్డి ఎంతసేపు శవ రాజకీయాలు తప్ప వేరేది లేదు. రాష్ట్రపతి పాలన అయింది. అసలు వచ్చారో సరిగా కాదు, సీట్లు చూసుకోవాలా, అసలు పరిస్థితి రాష్ట్రాన్ని అదోపాలు చేసేసాడు. ఎక్కడ ఏముందో కూడా తెలీదు. అక్కడ చూస్తే సెక్రటరియట్లో సచివాలయంలో మంత్రులు వాళ్ళ ఆఫీసులు కానీ అన్ని బూజు పట్టిపోయేసి గందరగోళం చేశారు. అంటే పరిపాలనే లేదు. ఇలాంటిది రాష్ట్రపతి పాలన అంట. పనికి మాలిన మాటలు, పనికి మాలిన వారు ఇంకా ప్రజల్ని మోసం చేయాలని చెప్పి, ప్రజలకి అబద్ధాలు చెప్పి ఏదో ప్రజలు లేకపోవాలి, శవ రాజకీయాలు చేయాలని చెప్పి ఈ జగన్మోహన్ రెడ్డి చేస్తాడు తప్పితే ఎక్కడా లేదు. చంద్రబాబు నాయుడు గారు ఒకటే చెప్పాడు, ఎక్కడ కూడా మన చట్టం రాజ్యాంగం ప్రకారమే మనం పోదాము, ఎవరు కూడా గొడవలు పెట్టుకోవద్దు, ఎవరు కూడా ఎక్కడ కూడా గతంలో చాలా మంది మరి జరగడం కూడా జరిగింది, టీడీపీ వాళ్ళ మీద ఇబ్బందులు పెట్టడం అన్నీ కూడా జరిగాయి. అయినా కూడా మనం ఏదైతే చట్టం ఉంది, పోలీసు ఉంది, అధికారులు ఉన్నారో దాని మీదే పోదాం, ఎక్కడ కూడా మన గొడవలు వద్దని చెప్పి చెప్పడం జరిగింది. రాష్ట్రం బాగలేదు, రాష్ట్ర పరిస్థితి బాగలేదు, అప్పుల పాల్లో ఉన్నారు, రాజధాని లేదు, పోలవరం లేదు, వీటి మీద మనం పెడదాం, దృష్టి పెడదాం, ప్రజల్లో దృష్టి పెడదాం, ప్రజలకు మంచి చేద్దాము అని చెప్పి మాకు అందరూ కూడా అదే చెప్తున్నాడు. ఎవరు కూడా గొడవలు సృష్టించుకోవట్లేదు. వాళ్ళ వాళ్ళకి ఏదైనా కక్షలు ఉండి అక్కడ పాత కక్షలు ఏదైనా ఉంటే ఐదు అరవై తప్పితే టీడీపీ వాళ్ళు ఎవరిని చంపలేదు, ఎవరిని కొట్ల. ఇప్పటికైతే ఒక్కటి కూడా జరగలేదు రాష్ట్రంలో.
రషీద్ హత్యకి ఏదైతే హత్య జరిగిందో ఈ హత్యని బేస్ చేసుకుని నేను ఢిల్లీలో ధర్నా చేస్తాను కూడా, రేపు ఢిల్లీలో ఇరవై నాలుగు తేదీ మంత్రులు ఎమ్మెల్యేలతో కలిపి ఢిల్లీలో ధర్నా చేస్తానని చెప్పి కూడా జగన్ గారు చెప్తున్నారు.
జగన్మోహన్ రెడ్డికి వేరే పనే లేదు, ప్రజలు లేకపోవాలి, ఏదో ఒక విధంగా ప్రజలకి తిరస్కరించారు, ప్రజలైతే తిరస్కరించారు అతని. ప్రజల్లో ఎక్కడికైనా పోయి కానీ ఈ రోజు కానీ ఏదన్నా అది ఇది కానీ మాట్లాడి చేస్తే అతను కొడతారు. ఇది ఎవరిని బయట వాళ్ళు కాదు, జగన్మోహన్ తరుముకుంటారు. ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ప్రజల్లోకి రావద్దు, ఇతను ఇంక మనకు రాష్ట్రానికి పనికిరాడు, ఇతను ముఖ్యమంత్రికి పనికిరాడు అని చెప్పి ప్రజలందరూ కూడా తిరస్కరించి అతనికి లాస్ట్ పదకొండు సీట్లకే పరిమితం చేశారు. ఈరోజు మళ్ళీ ఢిల్లీలో రాష్ట్రపతి పాలన పెట్టి ఏదో ఒకటి ఢిల్లీకి పోవాలా, ఏదో ఒకటి అలజడి చేయాలా అంటే అభివృద్ధి చెందకూడదు, ఈ రాష్ట్రం అభివృద్ధి కాకూడదు, మళ్ళీ చంద్రబాబు నాయుడు మంచి పేరు వస్తుంది. ఎందుకంటే పోలవరానికి నిన్న కూడా ఎప్పుడు కూడా చూసాము, నిధులు ఆ రాజధాని నిధులు కేంద్రం ఇస్తుంది, పోలవరానికి నిధులు కానీ అన్నీ కూడా చంద్రబాబు నాయుడు పోయి అందరితో మంత్రులతో కానీ ప్రధానమంత్రితో మాట్లాడుకున్నారు. ఈ జరగకూడదు రా, ఎందుకంటే ఈ రాష్ట్రంలో మళ్ళీ పరిపాలన జరిగింది, మళ్ళీ రాజధాని అమరావతి రాజధాని కడతాడు చంద్రబాబు నాయుడు, మరి పోలవరం ఇవన్నీ కూడా చేస్తారని చెప్పేసి ఒక ఉద్దేశంతో వీటన్ని టాపాలి, అభివృద్ధి చెందకూడదు, ప్రజలు బాగుపడకూడదు అనే ఒక ఆలోచనతోనే పోతాడో తప్పితే ఇక్కడ ఏం జరిగింది కూడా తెలియదు.
ఏదైతే గతంలో ఐదు సంవత్సరాలు అయితే ముఖ్యమంత్రిగా ఉన్నాడో, ఇరవై ఒక్క మంది ఎంపీలు ఉన్నారు. ఢిల్లీ ఆ రోజు రాజధాని కావాలి, పోలవరం కావాలని చెప్పి ధర్నా చేయలే. అదేవిధంగా వాళ్ళ సొంత బాబాయిని చంపితే మా బాబాయిని ఎందుకు చంపాడు, ఎవరైతే చంపారో వాళ్ళందరూ కూడా అరెస్ట్ చేయాలి, సిబిఐ ఈడీ కానీ వాళ్ళందరినీ మరి లోపల జైలు అని చెప్పి ఆ రోజు ధర్నా చేయలే. మరి ఒక రసీదు కోసం ధర్నా చేయడం అంటే ఏంది? ఈ రాష్ట్రంలో జరిగేటువంటి అన్నీ కూడా అరాచకాలు. ఎంతమంది తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు పొట్ట పెట్టుకున్న రోజు, ఎంతమంది దళితులు చంపిన రోజు పోయి ఢిల్లీలో ఏ రోజైనా ధర్నా చేసావా? ఎవరినైనా ఏమైనా అడిగావా? రాజధాని కావాలని అడిగారా? ఏమీ లేదు. ఈ రోజు పోయి అక్కడ పోయి ధర్నా చేయాలా, ఏదో ఒకటి చేయాలా? ఏంది చేసేది? కొంత బాబాయిని చంపినావు, అవినాష్ రెడ్డి చంపాడు, ఆయన ఉన్న ఆయన పాత్ర ఉందని చెప్పి అందరికీ తెలుసు. ఈరోజు నువ్వు ఆయన మీద చెయ్యి ధర్నా, వాళ్ళని అరెస్ట్ చేయమని చెప్పు. నీ సొంత చెల్లెల్ని వాళ్ళు మోసం చేసి చెల్లెలకి అన్యా అన్యాయం చేశావు. ఆయన మీ చెల్లెలకి న్యాయం చేయి, ఆమె కోసం ధర్నా చేయి. అంతేగాని రాష్ట్ర ప్రజల కోసం ఎవరో రసీదు వాళ్ళిద్దరు కలిసి ఏదో గొడవలు పెట్టుకుంటే వాళ్ళ కోసం ధర్నా చేస్తున్నారు. సిగ్గుండాలి. ప్రజలు నవ్వుకుంటున్నారు నువ్వు చేసే పనులు చూసి. ఇన్ని జరిగితే రాజధాని కోసం లేదు, ఇరవై ఒక్క మంది ఎంపీలు అయితే అమరావతి కడతాం రాజధాని అని చెప్పి, పోలవరం కడతాం అని చెప్పి వాటి కోసం ధర్నా చేయకుండా ఎంపీలందరూ ఆ రోజు పోయేసి మరి ప్రధానమంత్రిని అడగాలి కదా, ఆ రోజు ధర్నా చేయాలి కదా. వీటన్నిటి కోసం రాష్ట్రం కోసం ధర్నా చేయకుండా ఒక రసీదు కోసం ధర్నా చేస్తున్నట్టు పనికి మాల ఇట్లాంటి పనికి మాలోడు ఈ రాష్ట్రానికి ఉన్నాడంటే మనకే దౌర్భాగ్యం. ఇలాంటి రా అసలు మనం ప్రజలే చీకొట్టారు. ఇప్పుడు కూడా మళ్ళా కూడా అదే రాజధాని ఆడిపోయేసి ఒక ఎవరికో ఒక ఆయన కోసం చేస్తే మరి వాళ్ళు కూడా అందరూ కూడా ప్రజలందరూ కూడా రేపు ఇక్కడ రానీరు, వెళ్ళిపోవాలి ఆయన తొందరలో కూడా. మరి లండన్కి అన్నీ కూడా అన్నీ సర్దుకుంటున్నట్టు ఏదో ఒకటి చేసి ఏదో ఒకటి చెంది అరాచకాలు సృష్టించి మరి బీహార్ నుంచి కొంతమంది చెప్తున్నారు, బీహార్ నుంచి కొంతమంది రౌడీలు వాళ్ళందరూ పంపించి ఇక్కడ వాళ్ళకై వాళ్ళే తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఇవన్నీ అరాచకాలు చేస్తారు, రౌడీజం చేస్తారని చెప్పి తెలుగుదేశం మీద పెట్టేసి అభివృద్ధి చెందకుండా ఈ రాష్ట్రాన్ని అధోపాలు చేయాలని చెప్పి ఒక కుట్రపూరితంగానే ఈ ధర్నాలు ఇవన్నీ కూడా చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకో, ప్రజలు సహకరించు, ఈ ప్రభుత్వాన్ని సహకరించి ఏం కావాలా సూచనలు ఇవ్వు. నీకు ఏదైనా తెలుసుంటే ఏదైనా సూచనలు ఇచ్చి ఇది కాదు ఇదేం చెప్పు. అంతేగాని ఇలాంటి పనికి మాలిన పనులు కానీ చేసామంటే మాత్రం ప్రజలు బుద్ధి చెప్తారని కూడా సందర్భంగా తెలియజేస్తున్నారు.